Andhrapradesh ప్రభుత్వంలో లోకేష్ కీ రోల్ పోషిస్తున్నారు. మామూలుగా అయితే పారిశ్రామికవేత్తలతో భేటీ అయినా, సింగపూర్ పర్యటనకు వెళ్లి పెట్టుబడులు తెచ్చినా సీఎం చంద్రబాబు మీడియా ముందుకు వచ్చి ఎన్ని పెట్టుబడులు తెచ్చామో, ఎక్కడెక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయబోతున్నారో క్లియర్ కట్గా చెప్పేసేవారు. కానీ ఈసారి చంద్రబాబుకు బదులు లోకేష్ ప్రెస్ మీట్ పెట్టి AP to Telangana, TDP to YCP via Janasena ఇలా అన్ని అంశాలపై కన్ఫ్యూజన్ లేకుండా ఫుల్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు యువనేత. సింగపూర్ పర్యటనతో ఏపీకి 45,000 కోట్ల పెట్టుబడులు రానున్నట్లు చెప్పిన లోకేష్ జగన్ హయాంలో మద్యం బ్రాండ్ Andhrapradesh ను పూర్తిగా నాశనం చేసిందని ఆరోపించారు. విశాఖను IT హబ్గా డెవలప్ చేయాలనేది తమ ప్రణాళిక అని చెప్పుకొచ్చిన లోకేష్ ఈ క్రమంలో బనకచర్ల ప్రాజెక్ట్, జగన్ అరెస్ట్ ఇలా అన్ని అంశాలను టచ్ చేస్తూ లోకేష్ మాట్లాడిన తీరు ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. ఏ విషయంలోనూ హైరానా పడకుండా చాలా జాగ్రత్తగా మీడియాను అడ్రస్ చేశారు యువనేత. పైగా ప్రభుత్వం తరపున అఫీషియల్ వాయిస్గా ఇన్ అండ్ అన్ని టాపిక్స్పై ఆన్సర్ చేసేశారు. సెన్సిటివ్ ఇష్యూగా ఉన్న బనకచర్లపై ఏపీ సర్కార్ స్టాండును చెప్పేశారు లోకేష్. రాజకీయ ప్రయోజనాల కోసమే బనకచర్లపై రాద్ధాంతం చేస్తున్నారన్న ఆయన సముద్రంలోకి వెళ్లే మిగులు జలాలను ఉపయోగించుకుంటే తప్పేంటి అంటూ ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టును అనుమతులు తీసుకునే Telangana సర్కార్ నిర్మించిందా అంటూ కీలక వ్యాఖ్యలు చేసి బీఆర్ఎస్ లీడర్లు ప్రెస్ మీట్ పెట్టేలా చేశారు. జగన్ అరెస్టు ఉంటుందా అంటూ మీడియా ప్రశ్నిస్తే కూడా అరెస్టు ఉంటుందని కానీ అరెస్టు చేయమని కానీ చెప్పకుండా చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పుకొచ్చారు. తెలుగుదేశం పార్టీలో అయినా ఆ పార్టీ ప్రభుత్వంలో అయినా ఫ్యూచర్ లీడర్ లోకేషే అనే చర్చ జరుగుతోంది. ఈ విషయంలో అందరికీ ఓ క్లారిటీ ఉంది. అందుకే ఇప్పటికే సొంత పార్టీ నేతలు ఆయన డిప్యూటీ సీఎం అని, సీఎం అని ఎలివేషన్ ఇచ్చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా ప్రయారిటీ ఇచ్చేస్తున్నారు. అయినా లోకేష్ అవసరం లేని హడావిడి చేయట్లేదు. అలా అని మంత్రులు వారి అనుచరుల తీరుతో ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వచ్చేలా బిహేవ్ చేస్తే లైట్ తీసుకోవడం లేదు. ఇటు ప్రభుత్వంలో అటు పార్టీ పరంగా తన అవసరం ఉన్న దగ్గర అన్నీ తానే మాట్లాడుతున్నారు. నిధుల కోసం కేంద్ర పెద్దలను కలిసి విజ్ఞప్తులు చేస్తూ వస్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే, ప్రభుత్వంలో కీలక శాఖకు మంత్రి, అక్కడి వరకే పరిమితం కావడం లేదు మినిస్టర్ నారా లోకేష్. అలా అని మిగతా మంత్రుల శాఖల్లో వేలు పెట్టడమూ లేదు, డామినేషను చూపించట్లేదు. హడావిడి హంగామా అస్సలే లేదు. ఆ మధ్య ఢిల్లీ వెళ్ళి వరుసపెట్టి కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి నిధులు, ప్రాజెక్టులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. నిధులు, పెట్టుబడుల కోసం ఏపీ ప్రభుత్వం తరపున ప్రయత్నాలు చేస్తున్నారు లోకేష్. భారతీయ జనతా పార్టీ పెద్దలు, కేంద్ర మంత్రులు కూడా చంద్రబాబు వారసుడిగా, ఏపీ మంత్రిగా లోకేష్కు మంచి ప్రయారిటీ ఇస్తుండడం పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తికరంగా మారింది.
ప్రధాని మోదీ విశాఖ పర్యటనలోనూ లోకేష్తో సపరేట్గా మాట్లాడారు. ఢిల్లీకి వచ్చి తనను కలవాలంటూ అపాయింట్మెంట్ కూడా ఇచ్చేశారు. తాజా ప్రెస్ మీట్తో మరోసారి లోకేష్ తన మార్కు చూపించారు. ఏపీ ప్రభుత్వం తరపున కీలక అంశాలపై చంద్రబాబు తప్ప ఎవరు మాట్లాడినా ప్రభుత్వం స్టాండ్ ఏంటో అంత క్లారిటీ ఉండకపోవచ్చు. బట్ లోకేష్ కమెంట్స్తో కాళేశ్వరం టు బనకచర్లతో వైసీపీకి సంబంధించిన అంశాలపై కూడా క్లారిటీ ఇచ్చేశారు. దీంతో చంద్రబాబు తర్వాత లోకేష్, ఇక పార్టీలో ప్రభుత్వంలో అంతా చిన్నబాబే అంటూ మరోసారి ప్రచారం బయలుదేరింది.